ధనంజయ, పరమగోప్యమైన ఈ గీతాశాస్త్రమును చక్కగా వింటివా? నీ అజ్ఞానజనితమైన అవివేకము నశించినదా?
కృష్ణుడు అర్జునుడితో అడుగుతున్నాడు, నేను చెప్పిందంతా విన్నావా? నీ కన్ఫ్యూజన్ పోయిందా అని. ఇది కేవలం అర్జునునికే కాదు, మనకి కూడా క్వశ్చనే. మన ఈ లైఫ్లో మనం కూడా ఎన్నో డౌట్స్, స్ట్రెస్, ఓవర్ థింకింగ్లతో ఉండిపోతాం. సో ఒక్కసారి భగవద్గీత జ్ఞానం నేర్చుకో. కానీ జ్ఞానం విన్నాక కూడా యాక్షన్లోకి రాకపోతే అది యూజ్లెస్. మన అజ్ఞానం పోవాలి అంటే మన మనస్సు ఏకాగ్రంగా ఉండాలి. Distraction free mind equals to divine connection. ఎంత స్క్రోల్ చేస్తావో అంత నాలెడ్జ్ నీకు రాదు బ్రో. కానీ ఒక్కసారి కృష్ణుడి మాటల్లో నిన్ను నువ్వు కనెక్ట్ చేసుకుంటే నీ పీస్ మోడ్ ఆన్ అవుతుంది. నువ్వు క్లారిటీతో ఉన్నావా అనేదే భగవద్గీత రియల్ టెస్ట్.